హలో హాయ్ అండి. ముందుగా అందరికీ ఈరోజు చికెన్ లివర్ ఫ్రై చేసామండి. చికెన్ లివర్ ఫ్రై అట్లానే చికెన్ పకోడీ కూడా చేసాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా పెట్టండి. చికెన్ ఫ్రై, చికెన్ లివర్ ఎలా, చికెన్ లివర్ చికెన్ పకోడీ ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. సరే ఓకే రండి, ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఒక చెంచాడండి సాల్టు, ఉప్పు ఒక చెంచా, అల్లం పేస్ట్ ఒక చెంచాన్నర, కారం
లేదా
రెండు చెంచాల కారం చాలు చాలు. గరం మసాలా ఒక స్పూన్ అంత అండి గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా, ఒక నిమ్మదబ్బ,
చికెన్ మసాలా నిమ్మకాయ అన్నది.
నూనె ఒక నాలుగు స్పూన్లు నూనె, చిన్న స్పూన్ తోటి నాలుగు స్పూన్లు నూనె, ఆయిల్ అండి, మేము నూనె అని అంటాం. ఇలా మంచిగా కలుపుకోవాలండి. ఒకటి, రెండు, మూడు, మూడు స్పూన్లు బియ్యం పిండి అండి. ఒకటి, రెండు, ఇంకో స్పూన్ వేయం కాదు, ఒకటి, ఒకటి, బాస్. మూడు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు వచ్చేసి బియ్యం పిండి అండి. చాలు చాలు చాలు, కలుపు, కలుపుతాయి మరి.
ఎలా
నువ్వు నవ్వుతుంటే బాగుంటవే దొరసానిలా, నువ్వు కానరాకపోయేట్టు ఈడ నువ్వు లేని చోటిలా, అందమైన ఓ ముద్దు గుమ్మ నీకు సాటి ఇంకెవరమ్మా, వెన్నెలాంటి మనసు నీదమ్మా, నువ్వు మంచిగా కలపాలోయమ్మా, నువ్వు కలుపుతుంటే బాగుంటది మెత్త మెత్తగా, చికెన్ ముక్కలన్నీ మెత్తగా అవుతాయి ఒక గంట సేపు నానితే
చూసేవాళ్ళు కూడా అమ్మ చూడు ఎట్ట చూస్తుంది.
చూడు ఏమేయాలి?
ఇలా.
సగం వేస్తే బాగా కరకర అంటే చాలు.
ఇది కూడా వేయాలా?
రెండు మూడు చెంచాలు, మూడు చెంచాలు.
రెండు మూడు
ఓకే బాస్, మంచిగా కలపాలి. నువ్వు కలుపు కలుపకపో నే తీస్తూనే ఉంటా. నువ్వు కలుపు కలపకపో నే వీడియో తీస్తూనే ఉంటా.
ఆడ కూర్చుంటే నాన్న వస్తాను.
నువ్వు నూనె వేసుకొని కలుపుకో, నువ్వేమేసైనా కలుపుకో, ఎట్లయినా ఏమైనా మాకు పకోడి బాగా రావాలి. నువ్వు కారం వేసుకో.
వేసానా వద్దా? చాలా.
చాలే. ఒక గంట ఈ చికెన్ ఏమో నానితే ఎంతో బాగుంటుంది కదా.
గంట సేపా?
లివర్ కర్రీ చేస్తున్నామండి. లివర్ కర్రీలోకి వచ్చేసి టమాటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, లివర్ కర్రీ, ఆయిల్, నూనె అండి, పచ్చిమిర్చి, ఆనియన్. ఫస్ట్ ఉల్లిగడ్డ, నూనె, పచ్చిమిర్చి వేసాం కదండి. ఇప్పుడు అల్లం పేస్ట్ అండి, ఒక చెంచా నర, ఒకటిన్నర చెంచా అల్లం పేస్ట్. ఇది కొంచెం లైట్గా వేగాలండి. అల్లం పేస్ట్ అంతా కొంచెం లైట్గా వేగాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అండి. ఫస్ట్ ఆ టమాటాలు ఫస్ట్ కర్రీ లివర్ కర్రీలు అండి, లివర్లు అండి, చికెన్ లివర్స్. వేములవాడ రాజన్న దేవుణ్ణి అడుగే నీ మీదున్న ఇట్టం, కొండగట్టు అంజన్న స్వామిని మొక్కిననే నీకు రావద్దే కష్టం. చిటికేస్తే పోయేటి పానాలకు ఎన్ని చిక్కులు పెట్టినవే, బండ తీరు గుండెటి నా గుండె. ఇప్పుడు పసుపు అండి కొంచెము. బండ తీరు గుండెటి నా గుండెకు ఎన్ని బాధలు పెడుతున్నవే, ఆ దేవుని మీన మన్ను వయ్యని ప్రేమకు బాకీ లేనే నిండు.
చీచి
మంట తగ్గికుండా వచ్చిన.
భయపడదండి. అది
భయపడి.
ఇది ఇదిదని చెప్తా, అది వేస్తేనేమో సౌండ్ వస్తుందని చెప్పేసి అది వేయలేకపోయినాము. వేయి వేయి కారం వేయి.
ఎన్ని వేసావు?
ఎన్ని రెండు వేయి రాదు, రెండు చెంచాల కారము. ఉప్పు వేసినావు ఫస్ట్. చికెన్ మసాలా అండి, చికెన్ మసాలా కూడా వేద్దాం. కారం, చికెన్ మసాలా ఒక చెంచాడు, రెండు చెంచాల కారం, ఒక చెంచాడు చికెన్ మసాలా. కరివేపాకు వేయకది, మంచి గుమగుమలాడు వాసన. మొత్తం అన్నీ నేనే నేర్పిస్తుంటా అండి. ఒట్టిదేలే జోక్ చేస్తున్నా, జోక్ చేస్తున్నా, ఏదో సరదా కట్ట నవ్వుకుందామని. వత్త ఏం చూపిస్తామండి, ఊరగా చూపించాలంటే చూపించలేకపోతున్నా. ఏదో ఒకటి మాట్లాడుతా చూపిద్దామని చెప్పేసి ఏదంటే సరదా కట్ట అంట జోక్ చేస్తున్నా అంతే. నాకేం తెలుస్తుందండి, పొద్దు రూపులు పోయి పనికాడు చూసి వచ్చేవాడిని. ఏదంటే చెప్తున్నా, జోక్ చేస్తున్నా. ఉన్నాయా కరివేపాక? కరివేపాకు అండి, కొత్తిమీర కూడా తెచ్చుకట్టిన. కొత్తిమీర కరివేపాకు వేస్తే గుమగుమలాడే వాసనతోటి ఉంటుందండి, స్మెల్ బాగా వస్తుంది కదా. ఫస్టే కరివేపాకు ఎందుకు వేయలేదంటే మాడిపోతాయండి మొత్తము, లివర్ మొత్తం కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ వేయలేదండి. ఇప్పుడు వేస్తున్నాను. కలుపు మంచిగా స్మెల్ వస్తుంది, మంచి కరివేపాకు మంచి వాసన వస్తుంది కదా. సరదాకైనా ఏ ఆడపిల్లైనా వద్దులే, ఊరకూరక పాటలు ఎక్కువైపోయినాయి ఇవాళ. ఊరక పట్టుకొని వీడియో తీయలేక పాడుతున్నా. మీకు పాటలు నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి నా పాటలకి. రే
కాలుతే
అంటే ఏమరా ఎయితి ఏం మేడం నువ్వు వెళ్తే
భయం. నువ్వే
ముక్కలు అడిగిపోతుంది తల్లి ఆయిల్. నువ్వు అయితే వీడు అంటే
కొద్ది నేను చెప్తాను మళ్ళీ ఇద్దరు చేతులు ఎందుకు?
అందుకే నువ్వు పట్టుకో, నువ్వు ఈ పైకి తిప్పు బాగా.
భయం. నువ్వైన జాగ్రత్త.
చూడండి మంచిగా కొంచెం మాడిపోయినట్టున్నాయండి, సూపర్గా ఉంటుందండి. ముక్క నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది.
చూసారు కదా ముక్కలు ఎట్లా పొడి పొడిగా పొడి పొడిగా ఏం వచ్చినా వచ్చినాయండి. ఫస్ట్ క్లాస్గా ఉన్నాయి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఒకసారి మొత్తం వేసేద్దామండి. ఇలా ఉంటేనే ముక్క మంచిగా ఫ్రై అవుద్దండి. ఫ్రై అయితేనే ఏమో టేస్టీగా ఉంటుంది. ఎవరా
మా ఏం కూర? నందేం కూర?
చికెన్ లివర్ ఫ్రై తింటావా?
నందు వాళ్ళకి కావాలి, ఛీ, చిన్న పిన్ని వాళ్ళకి కావాలంట.
చిన్న పిన్ని వాళ్ళకి కావాలంటే కూర కాదు, ఫ్రై చేసుకుంటున్నాము. కొంచెం కొంచెం మేము తిని అయిపోయినాక మిగిలితే ఎత్తాంలే అని రాపో.
ఏహే, ఏ. వద్దు, మళ్ళీ ఏడుస్తారు.
ఏడుతురా? ఫ్రై చూడండి చికెన్ లివర్ ఫ్రై ఎలా ఉందో. ఏమొచ్చినా వచ్చిందండి, ఫస్ట్ క్లాస్గా వచ్చింది. చిమ్మి ఆన్ చేద్దాం, సౌండ్ దెబ్బకి మేము మాట్లాడే ఏమి వినపడటం లేదు. ఇప్పుడు కొంచెం దగ్గు వచ్చేస్తుందండి. చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చికెన్ లివర్స్ మంచిగా ఫ్రై అయినాయి.
పకోడా కదా,
ఓకేనండి, ఒక్క ముక్క నేను తిని చూపిస్తా చూడండి, ఏమో టేస్ట్గా ఉంటుంది అండి.
చూపియండి.
చూడండి ఎలా ఉందో.
ఏది లివరా?
కాలుతుందా? అదిరిపోయింది.
చీ, నేను అది తిన్నాను. శూన్యం.
తిట్టగాక నువ్వు, నేను వీడియో చేస్తున్నా. ఖచ్చితంగా chicken liver curry, liver fry అండి. చికెన్ లివర్ ఫ్రై ఫస్ట్ క్లాస్గా వచ్చిందండి. యమహా టేస్టీ మీద ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టాలి. ఐదు లీటర్ల నూనె క్యాన్ కొనుక్కొచ్చానండి. ఇప్పుడు పకోడీ రెడీ చేయటానికి కొంచెం సేపు ఆయిల్ బాగా మంచిగా కాగనిద్దామండి. మంచిగా మరిగిన తర్వాత అప్పుడు మనము కలిపి పెట్టుకున్నాము కదండి చికెన్, కలిపి పెట్టుకున్న చికెన్ పకోడీ మంచిగా మరిగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. చికెన్ పకోడీ గంటకు పైన అయిందండి, నానబెట్టేసాము. ట్రై చేద్దాం. ఫస్ట్ నూనె కాగిందో లేదో, నూనె కాగిన తర్వాత వేయాలండి. కొంచెం చిన్నది వేసి చూడు.
తిక్క.
ఆగా ఏగ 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 కొంచెం సేపు ఆగా.
చాలు.
గుడ్డు.
చాలా.
అండి ఇలా వేసుకోవాలండి మొత్తం. ఒకసారి మనం ఒకసారి లైట్గా మొత్తం వేగించుకోవాలండి. వేగించుకున్న తర్వాత మళ్ళీ సెకండ్ టైం కొని మళ్ళీ ఇంకొకసారి వేసుకోవాలండి. వేసుకుంటే అప్పుడు ఎర్రగా వచ్చేస్తాయి. మనం కరుం కరుం అనే చికెన్ పకోడీ రెడీ అయిపోద్దండి. ఏమన్నా ఉంటుంది, ఏమన్నా టేస్ట్ ఉంటుంది, చూస్తేనే నోరు ఊరిపోతుంది. ఇంకా కొంచెం వేగాలండి ఇవన్నీ. ఇదిగో చూడండి, ఇంకొకసారి మళ్ళీ దాంట్లో వేయాలండి. చూడండి, సెకండ్ కోటింగ్ కూడా వేసామండి. చూడు ఎలా వచ్చేసినాయో, కరకర కరకరలు ఆడుతాయండి పకోడీ. చికెన్ పకోడీ మస్తు ఉంటుందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం నిమ్మకాయ జల్లుకోవాలి. నిమ్మకాయ జల్లుకొని కొంచెం కొత్తిమీర దుంచేసుకొని కొత్తిమీర దుంచేసుకొని ఒక ఉల్లిపాయ పెట్టుకొని తింటుంటే ఉంటుంది నా సమయరంగా ఏమన్నా ఉంటుందండి, మస్తు ఉంటుంది. మా ఇందుకైతే చాలా నచ్చిందంటండి. ఒక మొక్క పచ్చి మొక్క తీసుకొని పోయి తిన్నది.
ఏ అబద్ధాలు చెప్పగా.
అన్నీ అబద్ధాలేనట ఇందు. కరకర కరకరలు ఆడిపోతాయండి. చూడండి ఎలా వచ్చేసినాయో చికెన్ పకోడీ, మస్తు అండి, అదిరిపోయినాయి. చిన్నగా చిటికలు మీద పడతాయి. ఇలా రెండో కోటింగ్ కూడా వేసుకోవండి. ఇందాక తెద్దామనుకుంటే కుదరలేదు, ఫోన్ ఇందు తీసుకుపోయింది, మళ్ళీ తీసుకొచ్చింది.
బా.
అన్నీ అబద్ధాలే కదా, పొద్దున్నే అబద్ధాలే కదా చెప్పేది.
ఉమ్. కు.
తినిందో మొక్క తిని చూడు ఎట్టుంది చెప్పు.
ఆ?
అది చేసుకో.
ఓ.
ఇది కూడా వేసానా? ఆ నాలుగు కూడా వేసాను.
ఎలా ఉంది మమ్మీ డాడీ?
బాగుంది బాగుంది.
బాగా తిని చెప్పు.
ఏ కాదుంది అది తినాలి.
<coughs>